Andhra Pradesh ముఖ్యమంత్రి కూటమికి సంబంధించిన అధినేత chandrababu నాయుడు గారు ఇటీవల టీటీడీ లడ్డూ వివాదంపై అందరికీ తెలిసిందే. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి, జంతువుల కొవ్వు పదార్థాలకు సంబంధించిన ఆయిల్ వాడుతున్నారు, నెయ్యి బదులు కల్తీ నెయ్యి వాడుతున్నారు అంటూ అనేక ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. దాని తగ్గట్టుగా వైసీపీ వర్సెస్ టీడీపీ ఒక పెద్ద యుద్ధమే నడుస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఇక అల్టిమేట్గా తిరుమల తిరుపతికి నేను వస్తున్నాను అంటూ jagan బయలుదేరే సమయానికి chandrababu అలర్ట్ అవ్వడం, ఆ తర్వాత తిరు తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను రావట్లేదు అని చివరి నిమిషంలో రద్దు చేసుకోవడం పర్యటన, ఆ తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరోసారి jagan జరుగుతున్న పరిపాలన, chandrababu పరిపాలన, అలాగే ఒక దుష్ప్రచారం ఏదైతే చెయ్యంది చేశామో అని చెప్పడం, వీటిపై తాను మాట్లాడడం జరిగింది. తన తర్వాత chandrababu మళ్ళీ రియాక్ట్ అవ్వడం కూడా జరిగింది. అయితే ఇదంతా ఇదంతా కూడా కొద్ది రోజుల నుంచి జరుగుతున్నప్పటికీ, వారం పది రోజులు గడుస్తున్నప్పటికీ ఇప్పటికీ కూడా కేంద్రం దీనిపై దృష్టికి పెట్టకపోవడం, కేంద్ర పెద్దలు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారైతేనేమి, హోంశాఖ మంత్రి అమిత్ షా గారైతేనేమి, లేదా తిరుమల తిరుపతి దేవస్థానమే కాదు దేవాలయాలకు సంబంధించిన దేవాదాయ శాఖ కేంద్రంకు సంబంధించిన పెద్దలు ఉంటారు, వీళ్ళెవరూ కూడా దీనిపై స్పందించలేదు. తిరుమల తిరుపతి దేవస్థానం అన్నది ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారికే కాదు యావత్ ప్రపంచానికి ఒక కలియుగ దైవం, కలియుగ సాక్షాత్తు స్వామి వెంకటేశ్వర స్వామి ఒక ప్రూఫ్ అనేది కలియుగానికి కూడా అని చెప్తుంటారు. మరి అలాంటి పెద్ద దేవుడి మధ్య జరుగుతున్న యుద్ధ పోరులో కేంద్రం మధ్యలోకి రాకపోవడం, పైగా హిందూ అన్నా హిందూ ధర్మం అన్నా దేవుళ్ళన్నా దేవుళ్ళ దగ్గర ఏదైనా ఇలాంటివి జరిగినప్పుడు ఖచ్చితంగా గట్టిగా నిలబడే ఎన్డీఏ సర్కార్ ఇక్కడ మాత్రం పూర్తిగా దూరంగా ఉండడం చాలా సంచలనానికి దారితీస్తుంది. అయితే ఇక్కడ మరో ప్రశ్న కూడా వైసీపీ నాయకుల నుంచి వినబడుతుంది. అసలు jagan ఏ తప్పు చేయలేనప్పుడు, jagan తప్పే చేయలేదు కాబట్టే కేంద్రం అడుగులు ఏవి కూడా ముందుకు వేయడం సాధ్యం కాదు. అదే కూటమి ప్రభుత్వం గనక అడ్డంగా ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేయలేదు కాబట్టి కూటమి కూడా ఏం మాట్లాడాలి, కూటమికి సంబంధించిన వ్యక్తులే కదా కేంద్రంలో ఎన్డీఏలో ఉన్న వాళ్ళు కూడా, వాళ్ళు వచ్చి జగన్కు ఇటు మద్దతు ఉండలేరు, అలా అని వాళ్ళ తప్పును ప్రజల ముందు పెట్టలేరు కాబట్టి వాళ్ళు మౌనంగా ఉంటున్నారు అనే వాదన కూడా ఒకటి తెరపైకి వస్తుంది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు అసలు ఏంటి? andhra pradesh ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పేంటి? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైనా అవకతవకలు బయటపడ్డాయా? ఏదైనా లడ్డూ వివాదం తెరపైకి వచ్చిందా? లేదంటే లడ్డూలో నెయ్యి కల్తీగా ఉంది అని అప్పుడు ఎప్పుడైనా కంప్లైంట్స్ ఎక్కడైనా వచ్చాయా? అసలు ఒక్క క్షణమైనా ఐదేళ్లలో కల్తీ నెయ్యి అనే మాట వినిపించిందా? అంటే ఎప్పుడు ఎక్కడ వినిపించలేదు, ఎక్కడ కంప్లైంట్ కూడా నమోదు కాలేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బ్యాక్గ్రౌండ్లో జరిగే ఒక ప్రక్రియ ఏందయ్యా అంటే నెయ్యి టెస్ట్ అనేది ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటుంది, క్వాలిటీ టెస్ట్ అనేది. ఆ క్వాలిటీ టెస్ట్లో బాగా లేకపోయినా నెయ్యిని రివర్స్ పంపించే కార్యక్రమం కూడా జరుగుతుంటుంది. అది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా chandrababu హయాంలో జరిగింది. అలా జరిగినప్పుడు పద్నాలుగు సార్లు వెనక్కి పంపించే కార్యక్రమం జరిగింది. jagan వచ్చాక అధికారంలో ఉన్నప్పుడు కూడా పద్దెనిమిది సార్లు నెయ్యి బాలేదు అని వెనక్కి పంపించిన పరిణామాలు ఆ కార్యక్రమం కూడా జరిగింది. అంటే ఒక జనరల్గా జరిగే ఒక ప్రా కార్యక్రమాన్ని భూతద్దం పెట్టి దాన్ని హైలైట్గా చేసింది అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో chandrababu నాయుడు గారు కూటమి అధికారంలోకి వచ్చింది. ఇక్కడ కేంద్రం ఎందుకు సైలెంట్గా ఉంది? కేంద్రం ఎందుకు ప్రకంపనలు సృష్టించడం లేదు? ప్రకంపనలు కేంద్రం సృష్టించాలంటే మొదట మొట్టికాయలు వేయాల్సింది వాళ్ళ కూటమికి సంబంధించిన వ్యక్తి chandrababu నాయుడు గారిపైనే. ఎందుకంటే andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న కలియుగ దైవాన్ని కించపరచడమే కాదు, మాట మారుస్తూ ఒకరోజేమో లడ్డూలో కల్తీ నెయ్యి కలిసిందంటాడు, నిన్న ప్రెస్ మీట్లోనేమో అసలు కల్తీ నెయ్యి ఇక్కడైతే ఉంది, అక్కడ ఉందో లేదో అది సెకండరీ, అది వేరే విషయం అంటున్నాడు.
ఆ గీ అయితే వాడారు, ఎక్కడ వాడారు అనేది ఇంకొక విషయం. గీ అయితే వాడారు.
అది వేరే విషయం, ఇది విషయమే అదైనప్పుడు అసలు విషయమే లడ్డూలో కల్తీ ఉంది అని నువ్వు ప్రచారం చేసావు కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా హిందూ ధర్మము, హిందూను హిందూ అనుసరించే హిందూ ధర్మం అనుసరించే వాళ్ళంతా బాధపడుతూ చింతిస్తూ వాళ్ళంతా వెలుగులోకి వస్తూ వాళ్ళు తిరుతున్నారు. మరి అలాంటిది ప్రేరేపించింది నువ్వు కదా, లడ్డూలో కల్తీ నెయ్యి కలిసిందన్నది నువ్వు కదా, లడ్డూలో కల్తీ నెయ్యి కలిసింది అది విక్రయించారు తిన్నారు అని అన్నావు కదా. మరి ఇప్పుడు వచ్చేసి అందులో అది సెకండరీ, ఈ ఫస్ట్ అయితే ఇందులో ఈ నాలుగిట్లలో కలిసింది, ఈ నాలుగు ట్యాంకర్లలో ఉంది అంటున్నావు. నాలుగు ట్యాంకర్లలో కల్తీ ఉందో లేదో, కల్తీ ఉన్నది ఖచ్చితంగా అది వాపస్ అయితే పంపించాము, వెనక్కు పంపించామని మీరే చెప్తున్నప్పుడు అలా కల్తీ ఎక్కడ జరిగింది? కల్తీ కాని కల్తీని లడ్డూలో ఎలాంటి కల్తీకి నూనె కల్తీ నెయ్యి కలవనప్పటికీ కలిసిందని ఏ రకంగా చెప్తావు? chandrababu నాయుడుపై ముందుగా కేంద్ర పెద్దలు మొట్టికాయలు వేయాలి. chandrababu చేస్తున్న దుష్ప్రచారంకు కేంద్రం మద్దతు లేకపోవడం వల్లే chandrababu వెనకడుగు వేశారు, pawankalyan వెనకడుగు వేశారు. ఇదే కార్యక్రమానికి ఎన్డీఏ కూడా చేతులు కలిపి ఉంటే కనుక, అంటే ఒకవైపున chandrababu చేసే ఆరోపణలు నిజమైన, అందులో వాస్తవం కూటమి వైపు ఉన్నా కూడా కేంద్రం ఎప్పుడో ఈ టాపిక్ని అందుకొని దేశవ్యాప్తంగా ముందుకు తీసుకెళ్లేదేమో. కానీ ఎక్కడైతే chandrababu కూటమి చేస్తున్న తప్పును ముందస్తుగా ఎన్డీఏ సర్కార్కు తెలుసు కాబట్టి సైలెంట్గా మౌనంగా ఉంది అని చెప్పడంలో సందేహమే లేదు. కేంద్రం ప్రకంపనలు మొదలు పెడితే మొదట chandrababu నెత్తి మీదే మొట్టికాయలు పడతాయి. అదే నిజమైతే ముందుగా chandrababu పైన చర్యలకు వెనకడుగు వేయకుండా మోదీ సర్కార్ ముందుకు అడుగులు వేయాల్సిన కార్యక్రమం కూడా ఉంటుంది. అంతే తప్ప jagan చేసిన తప్పే లేదు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరగని దానికి chandrababu హయాంలో జరిగిన దానికి పొంతన పెడుతూ అప్పుడు ఇప్పుడు ఈ నాలుగు ట్యాంకర్లలో కల్తీ నెయ్యి వచ్చింది కాబట్టి ముందు కూడా పోయిన కల్తీ కలిసే ఉంటుంది అన్న ఒక భ్రమలోకి పోయి, ముందు ఆరు ట్యాంకర్లలో కూడా కలిసి ఉండు ఉంటుందేమో అన్న భ్రమలోకి పోయి పోయిందని ముందు చెప్పేసి ఇది హాట్ టాపిక్ అయ్యి ఇప్పుడు రచ్చరచ్చ అవుతున్న తరంలో లేదు లేదు ఇప్పుడైతే ఈ నాలుగు ట్యాంకర్లు అయితే కల్తీ ఉంది, ఇది వెనక్కి పంపించాం, ముందు కూడా అనుకుంటున్నాం ఉండొచ్చేమో అని అనడం ఎంతవరకు ధర్మం అన్నది చంద్రబాబే ఆలోచించాలి, చంద్రబాబుకు మద్దతున్న వాళ్ళే ఆలోచించాలి, chandrababu వెనకాల నడిపిస్తున్న ఎన్డీఏ సర్కారే ఆలోచించాలి తప్ప మరొకరు ఆలోచించాల్సిన అవసరం కాదు. దేశవ్యాప్తంగా హిందూ ధర్మాన్ని, హిందూ దేవాలయాలను ఇలా దారుణంగా కించపరుస్తుంటే ఎన్డీఏ సర్కార్ సోకాల్డ్ హిందూయిజం పేరుతో గొప్పగా మాట్లాడే వాళ్ళు మాత్రం మౌనంగా ఉండడం దేనికి మెసేజ్ ఇస్తున్నట్టు అనేది కూడా నిన్న andhra pradesh మాజీ ముఖ్యమంత్రి jagan ప్రెస్ మీట్లో తెలియపరిచారు.
ఏదేమైనప్పటికీ ఇష్యూ డైవర్ట్ చేయడమన్నా, ఇష్యూని దారి తప్పించాలన్నా, ఇష్యూను పూర్తిగా మర్చిపోయా మర్చిపోయేలా చేయడమన్నా, లేదంటే గుర్తు తెచ్చి దాన్ని బద్నాం చేయాలన్నా, ఏది చేయాలన్నా chandrababu తర్వాతే ఎవడైనా అనేది మరోసారి మరోసారి ప్రూవ్ అవుతుంది. దశాబ్ద కాలం నుంచి కూడా chandrababu రాజకీయాలు ఇలాగే ఉన్నాయి. ఒక ఆ రాజకీయాలకు అవసరమవుతే పిల్లనిచ్చిన మేనమామైనా సరే వెన్నుపోటు పొడిచేదానికి వెనకడుగు వేయని వ్యక్తి. మరి అలాంటి స్థాయిలో ఉన్న వ్యక్తి ఈరోజు తన రాజకీయ మనగడ కుప్పకూలుతుంది. ఇచ్చిన హామీని అమలు చేసే పరిస్థితి లేదు. సూపర్ సిక్స్ హామీలు అంటే ఊదరగొట్టిన ఆ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లు ఇచ్చే పరిస్థితి లేదు. ప్రజలు సూపర్ సిక్స్ అనకముందే, ప్రజలు సూపర్ సిక్స్ అనే సోయి వాళ్ళకు ప్రజలకు రాకముందే ఆ సూపర్ సిక్స్ అనేది పూర్తిగా మటుమాయం చేయాలంటే దానికన్నా పెద్ద ఆబ్స్టాకిల్స్, ఆటంకాలు సృష్టించడమే ఎజెండాగా పెట్టుకున్నారు. అలా పెట్టుకున్నారు కాబట్టి ఐదు నెలల్లో ఐదు వందల పంచాయతీలు కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రతి నెల ప్రతి పంచాయతీ chandrababu నాయుడు గారు లేవనెత్తుతున్న అంశం మనం చూస్తూనే ఉన్నాము. రాగానే ముందు ముందుగా jagan చేసిన పాపాలన్నారు, jagan మోసాలన్నారు, jagan దగా అన్నారు. ఆనాడు jagan అధికారంలో ఉన్నప్పుడు రౌడీ అన్నారు. అధికారంలో ఉన్నప్పుడు రౌడీ షీటర్లు పరిపాలనకు వస్తే ఎలా ఉంటుందో ఇలాగే ఉంటుందన్నారు. ఈ పొద్దు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ తాను చేసిన పనుల వల్లే రాష్ట్రం పూర్తిగా ఇరవై సంవత్సరాలు కోలుకోలేని స్థాయిలో పతనమవుతుందని ఈరోజు అంటున్నారు. దీన్ని బట్టి ఒకటే ఆలోచించుకోవాలి, వాస్తవానికి ప్రజానికం ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి. వాస్తవాలు ఏంటనేది రెండు సైడ్లో వినండి. jagan ఏం చెప్తున్నాడు, chandrababu ఏం చెప్తున్నాడు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు ఏం చెప్తున్నారు, వైసీపీకి సంబంధించిన ముఖ్య నాయకులు ఏం చెప్తున్నారు. మీ మనసుకి ఏమనిపిస్తే దాని వైపు నిలబడే ఆలోచన చేయండి తప్ప ఎక్కడ కూడా డీవియేట్ కాకండి, ఎక్కడ కూడా అవాస్తవాలను నమ్మి ఇదే వాస్తవం అనుకునే పరిస్థితికి రాకండి. ఇది andhra pradesh రాజకీయం. ఏ ఇతర రాష్ట్ర రాజకీయాల మాదిరిగా ఏపీలో రాజకీయాలు ఉండవు. ఏపీలో పూర్తిగా భిన్నమైన రాజకీయాలే నడుస్తుంటాయి. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సైతం ఇదే భిన్నమైన రిజల్ట్స్ వచ్చాయి. రాబోయే కాలం మరింత గడ్డు పరిస్థితి వస్తుంది. ప్రతి అడుగులో chandrababu తన ముఖ్యమంత్రి హోదాలో తాను పరిపాలిస్తున్నాడు కాబట్టి తాను ఎక్కడ తన గ్రాఫ్ డౌన్ అవుతే అక్కడే మళ్ళీ ఆ గ్రాఫ్ పై కూడా ఆలోచన పోకుండా వేరే ఇతర ఇతర ఆబ్స్టైకిల్స్ని అంటే ఆటంకాలను సృష్టించడం, ఆ ఆటంకాలపై డిస్కషన్ చేయడం, ఆ ఆటంకాలే అద్భుతాలు ఘోరాలు అన్నట్టుగా ప్రజల ముందు చిత్రీకరించి అల్టిమేట్గా అధికారం chandrababu వైపే ఉంటే బాగుండేమో అనేటట్టుగా ఆ కాస్తో కూస్తో ప్రజలు కూడా అనుకునే పరిస్థితికి తన రాజకీయ ఎత్తుగడ్డలతో చిత్తు చిత్తు ఆలోచనలతో చేస్తూ అడుగులు ముందుకేస్తారు. ఏదేమైనప్పటికీ కేంద్రం ఇలాంటి వాటిని చూస్తూ కూడా సైలెంట్గా ఉండడం అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం మరొకటి ఉంటుందా? ఆలోచన చేయండి. కామెంట్ కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.